సరైన నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్రం నష్టపోతుంది. రాష్ట్రం నష్టపోవడం కాదు, మన పిల్లల భవిష్యత్తు కూడా నష్టపోతుంది. అంచేత నేను ఒకటే అడుగుతున్నాను, ఈవేళ ఒక కవిగారు ఎప్పుడో చదువుకుంటాను, నేను అప్పుడో నాకు ఖాళీ కూడా చదువుతుంటాను. చాలా పాత సామెత మీకు కూడా తెలుసు. ఒకసారి మీ ద్వారా మేధావి వర్గాలకు ఒక రిక్వెస్ట్ అండి. మాలాంటి రాజకీయ నాయకులు మాట్లాడుతుంటే వాస్తవాలు చెప్తుంటే కేసులు పెడుతున్నారు, పెట్టుకొని పెట్టుకొని నా మీద పదిహేను పదహారు కేసులు పెట్టారు. ఏం పీకుతాడు? ఇంకా పెడితే పెట్టుకో, పీక్కో అన్నాను. భయపడాల్సిన పర్లేదు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు, మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడతా. నీ తప్పు చేస్తే తప్పు అని చెప్తాం, అది మా హక్కు. మేము మాట్లాడకూడదని ట్రై చేస్తావు, చేసుకో. చేస్తే చేస్తే జైల్లో పెడతావు, లేదా జైల్లో పెట్టి కొట్టిస్తావు, లేదా చంపేస్తావు, అంతే కదా. అంతకంటే చేసేది నువ్వు. కానీ మాట్లాడతాం మేము. కానీ మేధావి వర్గం మాత్రం రిక్వెస్ట్ చేస్తాను మీ ద్వారా, ప్లీజ్ ఇది కొంచెం మీరు ఫోకస్ చేయాల్సి బ్రదర్. మేధావులు మన విశాఖపట్నం జిల్లా, విశాఖపట్నం టౌన్లో చాలామంది రిటైర్ అయిపోయిన ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ కూడా రిటైర్ జడ్జీలు. విశాఖపట్నం ప్రశాంతంగా ఉన్న ప్రాంతం, బాగుంటుంది, అందమైన ప్రాంతం అని చెప్పి ఇక్కడ చాలామంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. మీ అందరికి తెలుసు. ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి. అరే నలభై మూడు వేల కోట్ల ఆస్తులు ఏటుగాడు రెండో దొంగడు విశాఖపట్నంలో కొట్టేసిన సంగతి నేను ఎన్నిసార్లు మాట్లాడాను. ఏ మేధావులు ఎందుకు మాట్లాడరండి? ప్రశాంతమైన విశాఖ నగరాన్ని మీ కడప జిల్లాలో తెలియజేస్తున్నావా?
గెలిపించారు సార్ ఎమ్మెల్సీ ఉపాధ్యాయులు. అది మన డిగ్రీ హోల్డర్స్ అందరూ మీ ఎమ్మెల్సీని గెలిపించారు.
అది వేరే, ఓటు వేయడం వేరు కాదండి.
మేధ మేధావులు.
మాట్లాడదు సార్, నేను చెప్పేది నా భావన నీకు అర్థం అవట్లేదు. నేను మాట్లాడితే అయ్యన్నపాత్రుడు రాజకీయ నాయకులు మాట్లాడితే తప్పులు మాట్లాడుతున్నాను. అదే మేధావులు మాట్లాడితే జనానికి అర్థమవుతుంది. ఎందుకు మాట్లాడరండి? తప్పు ఇదని చెప్పాలి కదండి. ఐపీఎస్ ఆఫీసులు, ఐఏఎస్ ఆఫీసులు కూడా ఆ కొండ కూడేస్తామండి. ఒకటే మాట్లాడాడండి. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేశాడు పాలిటెక్నిక్ కాలేజీలు అయ్యి. ఏటి ఇది ప్రభుత్వం అడిగారండి? ఇంత ఆక్రమణ చేస్తూ ఉంటే అడిగారండి. మొన్న మొన్న బీచ్లో కళ్యాణ మండపం ఎవరిదాన్ని గురిగారు? గాదిరెడ్డి గాదిరెడ్డి గాదిరాజు మొన్న మూడు వారాల క్రితం ఆదివారం, మూడు వారాల క్రితం ఆదివారం ఒకరోజు మేడం గారు వచ్చారట. ఏ మేడం గారు?
ఆ మేడం గారు,
ఆ మేడం గారు, భారతి గారు, ఎంతమంది మేడం తెలియదే నాకు, అంటే పేరు చెప్తాను, భారతి గారు వచ్చేట రాత్రి ఏడు గంటల నుంచి కారులో టౌన్లో షికారు చేశారట.
అందుకే ఆ మేడం గారు
ఆ వెళ్తున్నప్పుడు అది కనపడుతుంది. పాపం కళ్యాణ మండపం ఆ రాజుగారు బ్రహ్మాన్ని కట్టించారు. మైసూర్ కోట, ఈ కోట ఇన్ని చూసి డిజైన్ రాయించుకుని బ్రహ్మాన్ని కట్టించుకున్నాడు. కారు ఆఫ్ చేశారట మేడం గారు. చాలా బాగుంది, నాకు కావాలందట. ఇది కావాలంటే ఇచ్చాడు. ఎంత ఘోరం అండి ఇది, నాకు కావాలి ఇది, మాట్లాడండి. మరుసటి రోజు రాజుగారి కబురు, సార్ మేడం గారు ఇష్టపడుతున్నారండి, కావాలంటున్నారు, ఇచ్చేయండి, బేరం పెట్టండి, డబ్బులు ఇస్తే డబ్బులకే, డబ్బులకంటే ఎంతగా చేతి పడి పంపున్నారు, బొమ్మ ఉంటుంది కదా. లేదు సార్ నేను కష్టపడి కట్టుకున్నాను, నా మొదటి నుంచి నా ఆహ ఆలోచన అది, నేను ఇవ్వను సార్ అన్నారట. ఇవ్వాలన్నారట, నేను ఇవ్వను సార్ అన్నారట. మూడు రోజుల తర్వాత కలెక్టర్ గారు పంపించారు. ఏది ఏ సెక్షన్ అది? Twenty two ఏ. ఆ బిల్డింగ్ కలిసి పది సంవత్సరాలు అయిపోయి అది పెళ్ళిళ్ళే ఇప్పుడు చేసుకు బ్రహ్మాండం చేసుకుంటుంటే కలెక్టర్ గారు ట్వంటీ టూ ఏ పంపిస్తారండి. ఇప్పుడు ఈ రాజుగారు వెంటనే పో వెళ్ళి కలెక్టర్ గారిని కలిస్తే, ఏంటి సార్ పది సంవత్సరాలు అయిపోయింది నేను కట్టుకొని, ఇప్పుడు ఏంటంటే ట్వంటీ టూ ఏ ఇచ్చారు, ఎంతవరకు ఏంటంటే, రాజుగారు పెద్ద ఆయన మీరు, వయసు మళ్ళీపోయింది, ఎందుకండి బాధపడతారు, వెళ్ళిపోయి వెళ్ళిపోయి అందులో ఏదో మాట్లాడేసుకోండి సార్ అన్నాడట.
చేయండి.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు లాంటి వ్యక్తి I IAS officer అలా మాట్లాడి ఎంతవరకు సపోర్ట్? ఏ బోకరీ ఇచ్చేస్తారు కలెక్టర్ నువ్వు ఆల్గిలిగిని. కలెక్టర్ గారు నేను చూసుకుంటాను, నేను న్యాయం చేస్తాను అనవసరం. కలెక్టరు ఇది మాట్లాడేసుకోండి సార్, మీకు ఎందుకు గొడవ అన్నాడు. ఇదండి పరిపాలించే విధానం. అందుకే మేధావులు మాట్లాడాలంటున్నాను, మాట్లాడాలి మాట్లాడుతున్నాం. ఇది వీడు పార్టీ వేరురా, ఆ కక్ష ఉంది మాట్లాడుతున్నారా అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఇవాళ చెప్తాను, కొటేషన్ చదివి ఇప్పుడు చదివాను. సిరాచుక్క మౌనంగా పాటిస్తే, సిరాచుక్క అంటే ఏంటి? మీ కలం. మీ సిరాచుక్క మౌనం పాటిస్తే సారా చుక్క రాజ్యం వెళ్తుందట. అది అర్థమైపోయింది కదా. అంటే సిరాచుక్క అంటే మేధావి వర్గం. మేధావి వర్గం మౌనంగా ఉంటే సారా చుక్క రాజ్యం వెళ్తుంది. అందుకే సారాకు ఓట్లేసే పరిస్థితి వచ్చింది.
ఎప్పుడు రాసిందండి ఈ కొటేషన్? ఎంత ముందు ఆలోచించి రాశారండి కొటేషన్? మేధావులు మౌనం పాటిస్తే మూర్ఖులు రాజ్యం వెళ్తారట. మూర్ఖులు అంటే ఎవడు? జగన్మోహన్ రెడ్డి. మేధావులు మౌనం పాటిస్తే మూర్ఖులు రాజ్యం వెళ్తారని ఇది నేను రాసింది కాదు బాబు, ఎప్పుడో కవులు రాసిన దాంట్లో పుస్తకాలు చదువుతుంటే కనపడితే రాసుకున్నాను నేను. ఆ రోజుల్లో రాశారు మహానుభావులు. ఇటువంటి దుర్మార్గు నా కొడుకులు వస్తారు రాబో రోజుల్లో, రాక్షసి నా కొడుకులు వస్తారు, ఫోర్ ట్వంటీ నా కొడుకులు వస్తారు అని ముందే రాశారు పాపం వాళ్ళు. ఆ పరిస్థితి వాళ్ళు చూస్తున్నాం. అంటే మేధావులు అందరికీ నేను ఒకటే కోరుకున్నాను, దయించి దాన్ని రెండు చేతులు దండం పెట్టిన మాట్లాడండి. తప్పు తప్పు అయితే తప్పు అని చెప్పండి, ఎవరు తప్పు చేస్తారో చెప్పండి. ప్రజలు మీరు చెప్తే వింటారు. ఇవాళ రాజకీయ నాయకుల మీద నమ్మకాలు పోయి జనానికి ఓట్ల కోసం అబద్ధాలు ఆడతాను నా కొడుకులు అని మాట్లాడే పరిస్థితికి వచ్చేసారు. ఇవాళ రాజకీయ వ్యవస్థ మీద నమ్మకం పోయి జనాలకి. నిజం చెప్తాను, ఇవాళ నేను రాజకీయ నాయకులు అవ్వచ్చు, మీరు స్టేజ్ ఎక్కి చెప్తారా ఇది చెప్తారా అని మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అదే మేధావి వర్గం మాట్లాడితే నిజమేమోరా ఒకసారి ఆలోచిస్తాం అని ఆలోచిస్తారు. అంతే ఇక్కడ విశాఖపట్నం జిల్లాగా రాష్ట్రంలో ఉన్న మేధావులందరూ కూడా ఆలోచించేయండి. ఇక్కడ ఐపీఎస్ ఐఏఎస్ వ్యవస్థలు ఏమైపోయాయండి? ఎలాంటి వ్యవస్థలండి? ఒక ఐపీఎస్ని చూస్తే సెల్యూట్ కొట్టేవాళ్ళు మేము, ఒక సిఐడి వ్యవస్థని చూస్తే అమ్మ సిఐడి రా అనేవాళ్ళు మేము, సిబిఐ అంటే సిబిఐ రా అనేవాళ్ళు మేము. ఈవేళ ముఖ్యమంత్రి ఏం చేయమంటే చేస్తున్నారు మీరు? ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయమంటారు, అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేస్తున్నారు. నీకు ఇష్టం లేకపోతే ఇల్లు పడగొడేస్తున్నారు. ఇవన్నీ కూడా అరాచకం జరుగుతుంది రాష్ట్రంలో. మేధావి వర్గం మేలుకొని ఈ రాష్ట్రాన్ని, రాష్ట్రంలోని పిల్లల భవిష్యత్తు కాపాడమని చెప్పి మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నానండి. దయించి ఆలోచన చేయమని కోరుకుంటున్నాను సార్. Thank you sir.
అయిపోయింది. అందరికీ నమస్కారం.